వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే న్యాయస్థానం కూడా మేనేజ్ చేస్తాడు అన్నట్టుగా జడ్జిలకి బంగారపు వాచ్ 2 కోట్లు విలువ చేసే వాచ్ ఒకటి ఇవ్వడు, ఆయన తీసుకోలేదు, తిరస్కరించాడు అనేది ఒకటి నడుస్తుంది సార్. ఇది నిజమేనంటారా? అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే నిజం కాకపోతే పెద్ద ఆశ్చర్యపడాలి మనం. ఎందుకనంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఆయనకి కంట్లో నలుసులాగా మారుతున్నది న్యాయస్థానాలు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజ్యాంగానికి లోబడి నిర్ణయాలు తీసుకోవాలి, చట్టానికి లోబడి నిర్ణయాలు తీసుకోవాలి, బిజినెస్ రూల్స్కి కన్ఫైన్ అయ్యే నిర్ణయాలు తీసుకోవాలి.
ఓకే.
కానీ ఆయన అవగాహన రాహిత్యంతో అసంబద్ధమైన నిర్ణయాలు తీసుకున్న పర్యవసానం ఆయన నిర్ణయాల్లో ఉన్న లోపాలని రాజకీయ పక్షాలు కానీ ప్రజలు కానీ బాధితులుగా మారుతున్న వివిధ వర్గాల ప్రజలు న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యారు.
ఓకే.
అప్రోచ్ అయిన నేపథ్యంలో ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా చాలా కోర్టు తీర్పులు రావడం జరిగింది. మొట్టమొదటిగా ఆయన తీసుకున్న పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ల రద్దు నాటి నుంచి ఎన్నో అసంబద్ధ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆయన రాజధాని విధ్వంసం దగ్గర నుంచి, స్టేట్ ఎలక్షన్ కమిషన్ మార్చడం దగ్గర నుంచి ఆయన తీసుకున్న చాలా అవగాహన రాహిత్యపు నిర్ణయాల్ని న్యాయస్థానాలు సవాల్ చేస్తారు. ఆ చేసిన పర్యవసానం న్యాయస్థానాలు ఆయనకు వ్యతిరేక తీర్పులు ఇచ్చిన నేపథ్యంలో అధికార వైసీపీ పార్టీ చాలా సందర్భాల్లో న్యాయస్థానాలని, న్యాయమూర్తుల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నాలు చేశారు.
ఓకే.
సామధాన భేద దండోపాయాలు ప్రయోగించే ప్రయత్నం చేశారు.
ఓకే.
కాబట్టి వారి సోషల్ మీడియా ద్వారా ఇష్టారీతిన దూషించారు. వాళ్ళ నాయకులు మీడియాలోకి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వారికి రాజకీయ దురుద్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేశారు. ప్రతిపక్ష నాయకుడు కన్నా చంద్రబాబు నాయుడు గారికి అటాచ్ చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు గారు రాసిచ్చిన స్క్రిప్టు వీళ్ళు తీర్పుల రూపంలో చదువుతున్నారు అని చెప్పని దురుద్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేశారు. రాజకీయ నాయకులతోటి వాళ్ళు సెయిల్ అవుతున్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అంతే తప్ప వాళ్ళ విధానాల్లో లోపాలు ఉన్నాయి, వాళ్ళు తీసుకుంటున్న నిర్ణయాల్లో లోపాలు ఉన్నాయి అనేది అడ్మిట్ అవ్వడానికి వాళ్ళ అహం అడ్డు వచ్చింది.
ఓకే.
వాళ్ళ నాయకుడి అవగాహన రాహిత్యపు అసంబద్ధ నిర్ణయాల పర్యవసానం న్యాయస్థానం ఇటువంటి తీర్పులు ఇస్తున్నాయి తప్ప ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు బిజినెస్ రూల్స్కి కన్ఫైన్ అయిన నిర్ణయాలు చేయాలి తప్ప వాటిని అతిక్రమించి నిర్ణయాలు చేసినప్పుడు ఏ న్యాయస్థానమైనా ఇటువంటి నిర్ణయాలు తీసుకుంటాయి. ప్రజలకున్న హక్కు న్యాయస్థానాన్ని అప్రోచ్ అవడం, ఆ హక్కుని వీళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే చివరికి అది చిలికి చిలికి గాలివాన్లాగా మారి న్యాయమూర్తులను దూషించిన అంశం చివరికి సిబిఐ వరకు విచారణ జరిగి అది వైసీపీ పార్టీ సోషల్ మీడియాకు సంబంధించిన బాధ్యులు చాలామంది అరెస్ట్ కావడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఏంటంటే ఆనాటి నుంచి కూడా ఇది ఒక అస్త్రంగా ప్రయోగించారు. అంటే న్యాయమూర్తుల్ని ఎమోషనల్గా ఎక్స్ప్లాయిట్ చేసుకోవాలని చెప్పిన ప్రయత్నం చేశారు. అది బెడిసికొట్టింది. బెడిసికొట్టిన తర్వాత భేదోపాయం అది ప్రయత్నం చేశారు. చివరికి ఈ లంచాలు ఇచ్చే ప్రయత్నానికి దిగారనమాట. ఇప్పుడు గతంలోనే ఇందాక మనం ప్రస్తావించినట్టుగానే గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైనింగ్ కేసులో అరెస్ట్ అయి ఉన్న సందర్భంగా అతనికి బెయిల్ పిటిషన్ కోసం ఆ రోజు సిబిఐ కోర్టు జడ్జిగా ఉన్న ఆయనకి 10 కోట్ల రూపాయల లంచం ఆఫర్ చేసి అది సిబిఐ పసిగట్టి దాన్ని ఆ న్యాయమూర్తిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన తీరు చూసాం మనం. కాబట్టి ఏంటంటే ఈ ప్రాక్టీసెస్ అన్నీ వీళ్ళు బాగా ఆరితేరిపోయారు. కాబట్టి వాళ్ళ ఒక ముందు టీటీడీ ఈఓగా ఉన్న ధర్మారెడ్డి, అతని స్థాయి వ్యక్తి ఒక ప్రభుత్వాధికారిగా ఉండి ఒక హైకోర్టు న్యాయమూర్తి గారికి, ఇప్పుడు ప్రస్తుతం ఆయన సుప్రీంకోర్టులో న్యాయమూర్తిగా కొనసాగుతూ ఉన్నారు, ఆయన స్థాయి వ్యక్తికి లంచం ఆఫర్ చేసే ధైర్యం చేశాడు అని అంటే ఒక్క క్షణం కూడా తన పదవిలో ఉంచొచ్చా?
న్యాయమూర్తి
ఇక్కడ మరింత ఆక్షేపణీయమైన అంశం ఏంటి అంటే, ఈ అంశం ఎప్పుడైతే judge గారి అనుభవంలోకి వచ్చిందో ఆయన వెంటనే సుప్రీంకోర్టు నోటీస్కి తీసుకెళ్లారు దాన్ని. అసలు సుప్రీంకోర్టు ఎందుకు చర్యలు తీసుకోవాలా? సుప్రీంకోర్టుని జగన్మోహన్ రెడ్డి గారు లోపరుచుకున్నట్టే అర్థం చేసుకోవాలి కదా. ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రలోభాల పర్వంలో కొంతమంది దాన్ని తిరస్కరిస్తున్నారు, కొంతమంది లొంగిపోయి ఉంటారు అని చెప్పని ఇప్పుడు మనం భావించాలి. ఎందుకంటే ఇక్కడ సుప్రీంకోర్టు దృష్టికి హైకోర్టు న్యాయమూర్తి గారు తీసుకెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు స్పందించాలి.
అవును.
లంచం ఇవ్వటం నేరమే, తీసుకోవటం నేరమే.
తీసుకోండి,
నా దగ్గరికి లంచం మీరు తీసుకొని వచ్చారు, నేను తిరస్కరించా, మీ మీద నేను సుపీరియర్ అథారిటీస్ కంప్లైంట్ చేశా, మీ మీద యాక్షన్ ఎందుకు తీసుకోవాలా?
తీసుకుంటారా? తీసుకోవాలి,
తీసుకోకుండా ఎందుకు ఉపేక్షించారు అంటే అక్కడ ఏంటి అర్థం? నేను ఎవరినైతే సుపీరియర్ అథారిటీగా భావిస్తున్నానో అంటే వాళ్ళు దీన్ని నేరంగా పరిగణించట్లేదు అని అంటే వాళ్ళు ఆల్రెడీ కరప్ట్ అయినట్టయినా అయి ఉండాలి, లేదు ఇంకే రకంగానైనా ఎమోషనల్గానైనా సరే మీకు లొంగిపోయినట్టయినా అయి ఉండాలి.
పరిగణించట్లేదు. అవును
కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆరితేరిపోయారు. ఆరితేరిపోయింది. ఇప్పుడు ఈ అంశం ప్రాతిపదికగా మరింతగా బహిర్గతమైంది. ఒక మీడియా సంస్థ బాహాటంగా పలానా వ్యక్తులు అని చెప్పని మెన్షన్ చేస్తుంది కదా.
అవును, పేర్లు కూడా చెప్పేసింది.
ఇక్కడ గమనించుకుంటే ఈ అంశం ఒకటే కాదు, ఇదే మీడియా సంస్థ గతంలో ఇదే మీడియా అధిపతి గతంలో వీకెండ్ కామెంట్ బై ఆర్కే అని చెప్పిన ఒక ప్రోగ్రాంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన సమాచారం సిబిఐ చెప్తున్న దానికన్నా ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. పలానా వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారితో మేనిఫెస్టో కమిటీ మీటింగ్ గురించి తెల్లవారుజామున 4:30కి కూర్చొని ఉన్నప్పుడే ఈ సమాచారం వచ్చింది. సిబిఐ 6:30కి వివేకానంద రెడ్డి గారి పిఏ కృష్ణారెడ్డి గారు చెప్తేనే బయట సమాజానికి తెలిసినట్టుగా చెప్తున్నది తప్పుడు సమాచారం, అంతకన్నా ముందుగానే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అన్న వార్త బ్రేక్ చేసిన తర్వాత అప్పుడు CBI former chief secretary Ajay Kallam Reddy గారిని పిలిచి విచారణ చేస్తే ఆయన సిబిఐ దగ్గర అడ్మిట్ అయ్యారు కదా.
అవును,
ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారిని కూడా పిలిచి విచారణ చేశారు కదా.
పిలిచారు. అవునండి.
కానీ బాధ్యత కలిగిన మాజీ కేంద్ర మంత్రిగా ఉన్న ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు, మాజీ చీఫ్ సెక్రటరీగా పనిచే ఉన్న మాజీ ఐఏఎస్ అధికారి అజయ్ కల్లం రెడ్డి గారు వారికి తెలిసిన సమాచారాన్ని ముందుగా ఎందుకు పంచుకోవాలా?
అజయ్ గారు
వారి సమక్షంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సమాచారం అందితే దాన్ని సిబిఐకి చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి లేదా? అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి, ఏ స్థాయిల్లో పనిచేసిన వ్యక్తులైనా సరే ఒక హత్య కేసుకు సంబంధించిన సమాచారాన్ని కూడా తొక్కిపెట్టడానికి ప్రయత్నం చేశారు అని అంటే అసలు వీళ్ళు శిక్షార్హులు కదా.
వీళ్ళు కూడా
కాబట్టి ఏంటంటే ఇక్కడ ఐఏఎస్ అధికారులైనా అత్యున్నత స్థానాల్లో పనిచేస్తున్న అధికారులైనా సరే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండాను అమలుపరచడం కోసం హత్య కేసుకు సంబంధించిన వాస్తవాలను వక్రీకరిస్తున్నారు, న్యాయమూర్తుల్ని ప్రలోభపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో మొత్తం వీళ్ళందరూ ఒక బృందంగా తయారైపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండా అమలుపరచడం కోసం ఆయనకున్న వ్యక్తిగత బలహీనతల దృష్ట్యా, ఆయన మీద నమోదైన కేసుల దృష్ట్యా, ఆయన తప్పుడు విధానాలని న్యాయస్థానాలు ప్రశ్నిస్తున్నాయి కాబట్టి న్యాయస్థానాన్ని లోపరుచుకోవడం ద్వారా, ప్రలోభపరచుకోవడం ద్వారా, న్యాయమూర్తుల్ని తమకు అనుకూలంగా మలుచుకోవడం ద్వారా తమ తప్పుడు నిర్ణయాల్ని ఇవాళ అమలుపరచాలని చెప్పని ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
ఇది ఈ మధ్యకాలంలో జరిగిన ఒక గత, అంటే మనం కొన్ని వ్యవస్థలు కొన్ని ఇమ్యూనిటీ దృష్ట్యా మనం డైరెక్ట్గా ప్రస్తావించలేం, కానీ ఇక ఈ మధ్యకాలంలో గత 4-5 నెలలుగా జరిగిన కొన్ని సంఘటనల్ని, పరిస్థితుల పరిణామాల్ని మనం అనలైజ్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది కదా. రాజకీయ ప్రత్యర్థుల్ని అక్రమ కేసులతోటి సాక్ష్యాధారాలు లేకపోయినా కూడా వాస్తవంగా కేసుగా దాన్ని అడ్మిట్ చేసుకోవడానికి కూడా ఆస్కారం లేని కేసులను కూడా కొన్ని వ్యవస్థలను అడ్డుపెట్టుకొని వాటిని అడ్మిట్ చేసుకొని ప్రభుత్వ ఎజెండాని అమలుపరచడంలో కొంతమంది సహకరిస్తున్నది మనకి స్పష్టమవుతానే ఉంది కదా.
అవును.
ఈ మధ్యకాలంలోనే తేటతెల్లం అయింది కదా. అంటే అక్కడ ఏ సెక్షన్లు పెట్టడానికి ఏ ప్రాతిపదిక ఉండాలి అనేది తెలుసున్నా కూడా, ఆ ప్రాతిపదిక లేకపోయినా కూడా, ఆ సాక్ష్యాధారాలు లేకపోయినా కూడా, మనీ ట్రైల్ ప్రూవ్ అవ్వకపోయినా కూడా ఉద్దేశపూర్వకంగా జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టి వారాల తరబడి, నెలల తరబడి రాజకీయ ప్రత్యర్థుల్ని జైల్లో ఉంచగలుగుతున్నారు కదా. దానికి కొన్ని వ్యవస్థలు సహకరిస్తున్నాయి కదా. ఆ సహకరిస్తున్న దానికి తార్కాణంగానే ఇప్పుడు ఈ ప్రయత్నం బలం చేకూరుస్తుంది కదా.
అవును.
కొంతమంది లోపడుతున్నారు, కొంతమంది తిరస్కరిస్తున్నారు.
కొంతమంది
లోబడిన వాళ్ళని వాళ్ళకి అనుకూలంగా మలుచుకోగలుగుతున్నారు, వాళ్ళని అడ్డు పెట్టుకొని వాళ్ళ ఎజెండాను అమలుపరచగలుగుతున్నారు. ఇది మనకి ఈ మధ్యకాలంలో తేటతెల్లం అయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి ఈ విధమైన చర్యకి పాల్పడలేదు అని చెప్పని మొట్టమొదట వాళ్ళకి కనుక ఇంటిగ్రిటీ ఉంటే ఇవాళ ప్రస్తావనకు వచ్చిన ఆ రెండు పేర్లకు సంబంధించిన వ్యక్తులు ముందుకొచ్చి మాట్లాడి తీరాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా.
చెప్పండి, మాట్లాడు.
ఎందుకంటే ఇక్కడ సుప్రీంకోర్టు దృష్టికి వెళ్ళింది ఆల్రెడీ. సుప్రీంకోర్టు దృష్టిలో ఈ అంశం ఆల్రెడీ నలుగుతూ ఉంది. అక్కడ వీళ్ళు డినై చేయడానికి ఆస్కారం లేదు. 100కి 100 పాళ్ళు సుప్రీంకోర్టు నుంచి కూడా స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. ఎందుకు చర్యలకు ఆదేశించలేదు, వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక న్యాయమూర్తిని బ్రైబ్ చేసే ప్రయత్నం చేస్తే ఒక ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఇద్దరు డెలిగేట్స్ వచ్చి, అది కూడా ఒక ప్రభుత్వ ఉన్నత అధికారి,
ముఖ్యమంత్రి చేస్తే ఇంకొక ఆయన ఎంపీ
ఇంకొక ఆయన ఎంపీ, ఖచ్చితంగా వాళ్ళిద్దరినీ శిక్షార్హులుగా చేయాల్సిన అవసరం ఉంటుంది.
చేయాలి.
ఇవాళ ఏ నేరం చేశారో అనే ఆధారాలు లేని ప్రతిపక్ష నాయకులు మాత్రం జైల్లో పెడుతున్నారు. ఇవాళ కళ్ళ ముందు ఎస్టాబ్లిష్ అయి ఉన్న వాళ్ళని మాత్రం వాళ్ళకి మరి ఏమి ఇమ్యూనిటీ వాళ్ళకు ఉందో వాళ్ళు మాత్రం చాలా స్వేచ్ఛగా సంచరించగలుగుతున్నారు. న్యాయస్థానాలు, వ్యవస్థలు ఇంపార్షియల్గా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ తన ఇంటెగ్రిటీని రుజువుపరుచుకున్న న్యాయమూర్తి గారికి సెల్యూట్ చేయాలి. అదే సందర్భంలో దాన్ని ఒక అంశంగా పరిగణించని మిగిలిన వాళ్ళని కూడా 100కి 100 పాళ్ళు సంశయించాల్సిన అవసరం ఉంటుంది.